ప్రజలందరికీ నమస్కారం. మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మార్గదర్శకాల ప్రకారం, సిడిఎంఏ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ నెల పదిహేడు తారీఖు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మన పట్టణంలో కూడా స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమాల కింద కొన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పేసి డిసైడ్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా కొన్ని మేజర్ క్లీనింగ్ యూనిట్స్ ని మేము ఐడెంటిఫికేషన్ చేసేసి అక్కడ క్లీనింగ్ యాక్టివిటీస్ అలాగే క్లీన్నెస్ డ్రైవ్ కూడా ఆర్గనైజేషన్ చేయడం అనేది జరుగుతుంది. ఒక ఆరు లొకేషన్స్ ని ఆ విధంగా గుర్తించాము. దాని దాని ప్రకారము, ఆ ప్రణాళిక ప్రకారం మనకి ఏ రోజైతే ఆ డ్రైవ్ ఉంటుందో ఆ డ్రైవ్ ఉన్న రోజు మనము ఆ కార్యక్రమాలు అనేది చెప్పడం జరుగుతుంది. అదే విధంగా శానిటేషన్ వర్కర్స్ కి హెల్త్ క్యాంప్ అనేది కూడా కండక్ట్ చేయాలని చెప్పేసి ఉంది దీంట్లో. ఆ కార్యక్రమాన్ని కూడా మనము నిర్వహించుకుంటాము. ముఖ్యంగా సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు నాడు దేశవ్యాప్తంగా ఏక్ ఏక్ గంటే ఏక్ సాత్ అనే ఒక స్లోగన్ తోటి ప్రతి దేశవ్యాప్తంగా కూడా అన్ని ప్రభుత్వ కార్యాలయాలు అలాగే పబ్లిక్ ప్లేసెస్ లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సూచించడం అనేది జరిగింది. అది ఒక ముఖ్యమైన కార్యక్రమంగా మనము దీన్ని తీసుకోవడం అనేది జరుగుతుంది. దీంతో పాటు క్లీన్ గ్రీన్ ఉత్సవ్, సఫాయి మిత్ర సురక్ష శివారు మనం హెల్త్ క్యాంప్స్ అనేది నిర్ణయించుకున్నాము. పబ్లిక్ ప్లేసెస్ క్లీన్ అనేది కూడా మనం దీంట్లో భాగంగా చేస్తున్నాము. అదే విధంగా transformation of cleanness target units, అంటే ఏదైతే చెత్తగా ఉండి మనకు గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ ఉన్నాయో వాటిని కూడా కన్వర్ట్ చేసేసి వాటిని స్వచ్ఛంగా అంటే క్లీన్ గా ఉండే విధంగా కూడా కన్వర్ట్ చేయడానికి కూడా ఏర్పాట్లు అనేది మనము చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ పదిహేను రోజుల కార్యక్రమంలో మనము టార్గెట్ నిర్ణయించుకున్న ప్రకారంగా ఏదైతే లొకేషన్స్ ఐడెంటిఫై చేసామో వాటిని క్లీన్ గా ఉంచడంలో పట్టణ ప్రజలు కూడా సహకరించాలని చెప్పేసి కోరుతూ, అలాగే స్వచ్ఛంద కార్యక్రమాలు అంటే ఎన్జిఓస్ కూడా ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళతో కూడా మేము కోఆర్డినేట్ అయ్యి ఈ కార్యక్రమాలు చే- చేయాలని చెప్పేసి కూడా డిసైడ్ కావడం అనేది జరిగింది. వాళ్ళని కలుపుకొని కూడా ఈ స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమాన్ని మన పట్టణంలో ఆ ప్రభుత్వం నిర్ణయించిన మార్గదర్శకాల ప్రకారము పూర్తి చేయడానికి మేము చర్యలు తీసుకుంటామని చెప్తూ, అందరికీ పార్టిసిపేషన్ చేయాలని చెప్పేసి, ప్రభుత్వం మన స్వచ్ఛ ఆర్మూర్లో ముందడుగు వేయడంలో భాగంగా ఇదొక ఆ, మనము ప్రణాళికంగా ఇదొక కార్యక్రమాన్ని కూడా భావించేసేస్తూ అనుకున్న విధంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you.